ఇక్కడైతే స్వీట్
అది తాగిన తర్వాత ఎలాగో అన్నం ఉడుకు
ఇది వచ్చేసరికి క్యారెట్ రైస్ అన్నమాట. క్యారెట్ అయితే బాగా మాస్క్ కదమ్మా.
బాయ్ చెప్పాం.
Bye bye bye. Just చెప్పే విధానం అనేది ఉంటది కదా, కొంతమంది మంచిగానే చెప్తున్నారు, కొంతమంది నీకు అసలు తెలియదు. స్నానం అయితే చేసేసి పూజ. ఇంకా వర్షం అనేది మాకైతే ఈరోజు రైస్ అలానే
ఇది వచ్చేసరికి విజల్ అయితే ఒక సెవెన్.
లేనా అమ్మకైతే ఫుడ్ కలిపేసాను. అమ్మ కూడా మొత్తం ఎలా చేసింది చూడండి. ఇప్పుడు ఇవి రెండు కడగాలి, స్నానం చేపియాలి కుర్చీకును బొమ్మకి. తిన్నాను అని చెప్తుంది ఒక పక్క, మరొక పక్క ఏమొచ్చి లేదు నేను డస్ట్బిన్లో వేస్తారని చెప్తుంది.
Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. సో ఇక్కడైతే చాయ్ చేస్తున్నా. ఇక్కడైతే స్వీట్ కార్న్ పెట్టాను అనమాట, ఉడకబెడుతున్నా. పాపకి కొంచెం లంచ్తో కానీ బ్రేక్లో కానీ పెడదామని చెప్పేసి అలానే రైస్ పెట్టాను. ఈరోజు అయితే క్యారెట్ రైస్ చేయమన్నారు మా ఆయన. సో అందుకోసం చెప్పేసి క్యారెట్ రైస్ చేస్తున్నా పాపకి. మాకు కాదులేండి, మాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఆల్రెడీ చద్దన్నం ఉంది. పాపకే బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలో అర్థం కావట్లేదు. చూద్దాం, ఏదో ఒకటి ఆలోచిస్తాం. అంతలో ఫస్ట్ అయితే చాయ్ తాగేద్దాం. సో ఈరోజు full day vlog maximum shoot చేయడానికి ట్రై చేస్తా, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూస్తూ ఉండండి, ఓకేనా? చిన్న చిన్న చినుకులు కూడా పడుతున్నాయి ఈరోజు. క్లైమేట్ బాగా కూల్ కూల్గా ఉంది.
తాగిన తర్వాత అలాగో అన్నం ఉడుకుతుందని చెప్పేసి పువ్వులు ఏరడానికి వెళ్ళాను అనమాట. ఏరాను కొన్ని. అలానే అప్పుడు గులాబీ చెట్టు నాటాం మేము ఇక్కడ, దానికి గులాబీ పువ్వు కూడా పూసింది, భలే సరదా అనిపించింది. తెంపేశాను, ఒకటే పూసింది, ఒకటే తెచ్చాను, ఇక్కడ పెట్టేద్దాం. ఏటమ్మా స్కూల్కి ఇప్పుడు నీకు నేను స్కూల్కి పంపిస్తానని చెప్పాను, ఏంటి ఎత్తుకోవాలా?
బిర్యానీ వండిందనమాట.
బిర్యానీ కాదు ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ అనొద్దు అన్నారు, బిర్యానీ కాదు, ఇది వచ్చేసరికి క్యారెట్ రైస్ అన్నమాట. క్యారెట్ అయితే బాగా చిన్నదంటే చిన్న తరుగు గ్రైండ్ అదే గ్రైండింగ్ చేసి
గ్రేటింగ్ చేసి గ్రేటింగ్
గ్రైండింగ్ చేసి ఇంకా రైస్ చేశాను అనమాట. ఇప్పుడు ఇందులోనున్న ఇలాంటివన్నీ ఏరిసాక పాపకు బాక్స్లో పెట్టాలి.
నిన్న మీరు కామెంట్స్లో నిన్న మీరు కామెంట్స్లో ధరణి వేసుకున్న తర్వాత ధరణి అయితే రాత్రి అంతా రిలీజ్ అయ్యిందనమాట. ఒక మూడు గంటలు కఠోర దీక్ష చేస్తే తనకి జ్ఞానోదయం అయిన తర్వాత ఇలాంటి హెల్దీ ఫుడ్స్, హెల్దీ స్నాక్స్ అయితే రెడీ చేస్తుంది.
నాని నాని ఒకటి చెప్పనా, నాకు జ్ఞానోదయం అయిందని కాదు, పాప తినాలి కదా. ఇప్పుడు ఇది పెడుతున్నాను కానీ తను తింటుందో తిందని ఎంత టెన్షన్గా ఉందో తెలుసా. ఎందుకంటే తను తినకపోతే అలా కడుపు మార్చుకొని ఉండాలి కదా. బట్ ట్రై చేయడం తెలుసు,
పిల్లలు ఆకలితో ఉంటే తల్లికే తెలుస్తుంది, ఆ తల్లి మనసు సరిగ్గా ఉండదు అంటారు.
ట్రై చేయడం అయితే చేసాము. ఆ లక్
అందుకోసమే స్వీట్ కార్న్ పెట్టాను అనమాట. యాక్చువల్గా ఇది చాలా ఇష్టంగా తింటుంది. ఇది కూడా హెల్దీ ఫుడ్డే కదా అని ఉడకబెట్టాను అంతేనే. ఉడకబెట్టేసి ఇందులో అయితే పెట్టేస్తాను
స్నాక్స్ లాగా జస్ట్ ఇంటర్వెల్ టైంలో తను తినడానికి అనమాట.
తినడానికి అన్నట్టు. సో ఏదో ఒకటి కడుపు నిండుతుంది కదా అన్న నా థాట్.
ఏటైందమ్మా ఏటైంది?
వద్దులే నాని వద్దులే.
వద్దొద్దు స్కూల్కి వద్దు.
మీ పిల్లలు కూడా రోజు ఎలాగ ఏడుస్తున్నారో లేదో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మా పాప అయితే రోజు గంటల తరబడి ఏడుస్తుంది స్కూల్ వద్దు వద్దని. ఇప్పుడు ఇవేం కనిపించినా కూడా మీకు ఒక్కటి కూడా ముట్టుకోదనమాట. అందుకోసమే ఏరిసి తీస్తాను. గీతకైతే రెడీ అయిపోయింది. అలాగొకలా చేస్తాము. లంచ్ బాక్స్, బ్రేక్ఫాస్ట్, బ్రేక్ అన్నీ పెట్టాను అనమాట. ఇగోండి bag, water bottle, kerchief. So ఇది సారీ గీతికకు నీట్గా క్లీన్ చేస్తాలా ఈరోజు ఈరోజు నీట్గా క్లీన్ చేస్తాను. ఆ పిల్లల్ని రెడీ చేసి పంపించిన ఒక పెద్ద టాగ్ ఇచ్చి అలా ఇగో ఇగో తీసుకో. గంగూరు మామ అన్ని తిని వచ్చి వ్యాంగ్ వస్తాను నేను, వ్యాంగ్ నాన్న పంపిస్తాను. I love you. ఇంక పళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోయినప్పుడు ఇంక ఏడదు. ఎలాగో ఒకలాగా గీతు పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది, ఇంకా ఖాళీయే. సో అది బట్ ఈరోజు లంచ్లోనే నాకైతే కొంచెం తేడా కొడుతుంది, తను తింటుందా తిందా అని చెప్పేసి. బట్ రైస్ ఐటమ్ అయితే క్యారెట్ రైస్ అయితే సూపర్ ఉందన్నమాట. అసలు యాక్చువల్గా సేమ్ బిర్యానీ ఫ్లేవర్లోనే వచ్చింది మంచిగా. బట్ తను ఆ క్యారెట్ చిన్నది కోసాను తనకు కనిపించకుండా ఉండడం కోసమే. బట్ ఆ కలర్ చూసి ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో చూద్దాం. తినేస్తే అదృష్టమే నిజంగా. యాక్చువల్గా తల్లికి ఎలా ఉంటుందండి, ఫుడ్ పెట్టాలి, పెట్టింది పిల్లలు తినాలి అని ఉంటుంది. అన్హెల్దీ ఫుడ్ అయితే పెట్టారు కదా ఎవరును. ఇప్పుడు మీకు వీడియోస్ అనేవి రెగ్యులర్గా పెట్టాను అనమాట. టూ డేస్వి ఒక్కొక్కసారి కూడా కలిపేసి దానికి కరెక్ట్గా ఇంక్లూడ్ అయిపోయినట్టు నేను చేసి ఎడిటింగ్లు చేసి పెట్టేస్తాను. దానివల్ల మీకు మీకు ఏమనిపిస్తుంది అంటే రోజే నేను బ్రెడ్ టమాటా కెచప్ పెడుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. నేను యాక్చువల్గా టమాటా కెచప్ బ్రెడ్ వచ్చేసరికి మొన్న అయితే టూ డేస్ క్రితం పెట్టాను అనమాట, నిన్న పెట్టలేదు. నిన్న నిన్న ఒక బ్రెడ్ కాల్చకుండా ఉట్టి ఒక బ్రెడ్ను ఒక చపాతీ పెట్టాను అనమాట. మళ్ళీ అంత టూ డేస్ బ్యాక్ పెట్టాను అనమాట. అలాగా టూ డేస్ గ్యాప్ ఇచ్చి పెడుతున్నాను. యాక్చువల్గా డైలీ పెడితే తనకి కూడా బోర్ కొడుతుంది కదండి, తింది కదా. సో మీకు డైలీ వ్లాగ్స్లోని నాకు వీలైనంత వరకు ముక్క ముక్కలు తీస్తుంటే ఆ ముక్కలన్నీ కరెక్ట్గా కలిపేసి చేయడానికి నేను చూసి వరుసగా పెట్టేస్తున్నాను. దానివల్ల మీరు డైలీ నేను బ్రెడ్ పెడుతున్నానేమో, డైలీ నేను కెచప్ పెడుతున్నానేమో అనుకుంటున్నారు. నాకు మ్యాక్సిమం తెలుస్తుంది కదండి, ఎవరి తల్లి
తల్లిదండ్రులైనా సరే పిల్లల్ని పాడు చేయాలి, హెల్త్ పాడైపోవాలని ఎవరూ కోరుకోరు. ఎవరి పిల్లల యొక్క భవిష్యత్తు వాళ్ళకి తెలుసు, అలానే వాళ్ళకి కూడా నచ్చింది పెట్టాలి, వాళ్ళు ఇష్టంగా తినాలనే కోరుకుంటారు. కాబట్టి మ్యాక్సిమం అన్హెల్దీ ఫుడ్ ఏమైనా నేనే అవాయిడ్ చేస్తాను. ఎందుకంటే తను మా పాపే కదా, బయట వాళ్ళ పాప కాదు కదా. మీరు మరీ రియాక్ట్ అవుతున్నారు అనేసరికి నాకు కొంచెం అనిపించింది, నాకు కూడా అనిపిస్తుంది కదా. బట్ మీరు చెప్పిన గ్రీన్ పీస్లు, రాజ్మాలు, నెక్స్ట్ ఇంకేవేవో సంథింగ్ కొన్ని చెప్పారు, బీట్రూట్ ఫ్రైలు, క్యారెట్ ఫ్రైలు, అవేమీ తను తినదండి. ఫస్ట్ ఫుడ్ అలవాటు చేశాక కదా చెప్పాను మొన్న మొన్న టూ డేస్ బ్యాక్ వీడియోలో చెప్పాను అనుకుంటా. ఫుడ్ అలవాటు అయినాక అవన్నీ పెడితే తింటారు, కానీ కొంచెం కొంచెం ఫస్ట్ నుంచే మీరు అవన్నీ పెడితే పూర్తిగా తినడం మానేస్తుంది కదా. మొన్న అయితే ఏంటమ్మా ఏదో పెట్టానండి, మీరు చెప్పింది సంథింగ్ ఏదో పెడితే అదైతే ఆ రోజు వామిటింగ్ చేసేసిందంట మేడం చెప్పారు. ఏం చేస్తాం, అలా జరుగుతున్నప్పుడు తనకి ఇష్టం లేనిది మనం పెట్టేసి పంపించలేము కదా, వామిటింగ్ అవుతుందని తెలిసినప్పుడు. సో అందుకోసమే ఇంకా నేను తనకి దూరంగా ఉన్నాను. బట్ ఈరోజు అయితే క్యారెట్ రైస్ మా హస్బెండ్ కూడా అన్నారు ట్రై చేయదరని ఒకసారి అని చెప్పేసి. ఉట్టి క్యారెట్ ఫ్రై అవేం పెట్టకు, క్యారెట్ రైస్ చెయ్యు, ఎలాగో రైస్ వేరేగా క్యారెట్ ఫ్రై వేరేగా అంటే తను తినడానికి నచ్చదు అని చెప్పేసి అందుకోసమే ఇలా ట్రై చేశాను. చూద్దాం, దేవుడి దయవల్ల ఈరోజు తినేసి సక్సెస్ అయ్యి అది బాగుండడమే నాకు కావాలి. అది తింటే నాకు మంచిదే, తను హెల్తీగా ఉంటుంది, నేను కూడా పోనీలే నేను చేశాను, నా కూతురు ఇష్టంగా తిన్నదని నాకు ఫీలింగ్ ఉంటుంది అనమాట. సో అది ఎనీవే చాలా thanks అండి, అందరూ మంచిగా గీతు పాపకి అది పెట్టండి ఇది పెట్టండి అని కామెంట్స్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి thank you so much అండి. మ్యాక్సిమం నేను అన్నీ తనకు అలవాటు చేయడానికి ట్రై చేస్తాను, మీరు కూడా ఇలా కామెంట్స్ చేస్తూ ఉండండి. జస్ట్ చెప్పే విధానం అనేది ఉంటుంది కదా, కొంతమంది మంచిగానే చెప్తున్నారు, కొంతమంది నీకు అసలు తెలీదు అది ఇది అన్హెల్దీ ఫుడ్స్ నువ్వే కావాలని అలవాటు చేస్తున్నావు, నువ్వు చెడిపోయింది కాక పాపను కూడా చెడగొడుతున్నావు, అలాంటి కామెంట్స్ విన్నప్పుడు హట్టింగ్ అనిపిస్తుంది అనమాట. మంచిగా చెప్పిన వాళ్ళకి ఎవరు ఏమో అనరు, ఓకేలే మన పాప కోసమే చెప్తున్నారన్న ఫీలింగ్ ఉంటుంది. కావాలని ఎక్కడ దొరుకుతుందా ఆ పాయింట్ దాన్ని తెచ్చి ఇక్కడ వేద్దామా అనుకున్న కొంతమంది ఉంటారు చూడండి, వాళ్ళ మాటలకి ఫీల్ అవుతామన్నమాట.
స్నానం అయితే చేసేసి పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. పువ్వులు
ఇంకా lenisha పాప స్నానం కూడా అయిపోయింది చూడండి, మోకాల మీద అలా నిలబడింది. ఏటి హాయ్ చెప్తున్నావా అందరికీ? హాయ్ చెప్పు, హాయ్ ఇలాగాను చెయ్యెత్తు, ఆ చెయ్యి ఇలా గూపు మీదకెత్తి హాయ్. ఇది కూడా పూజ చేసేసుకుంది అనమాట, అందుకోసమే బొట్టు పెట్టుకుంది చక్కగా. కదా నాన్న, కదా నాన్న, బో తినేద్దామా?
ఇంకా మా ఆయనకు కూడా డ్యూటీ టైం అవుతుంది కాబట్టి ఇంకా ఇప్పుడైతే అప్పడం వేపేస్తా. మా ఆయన కోసం నేనైతే పిండడంతో నంచుకొని తింటాను అనమాట.
చద్దన్నం, అప్పడం, పిండియం, సాల్టు, మజ్జిగ, అంతే.
ఇంకా వర్షం అనేది పడుతుందనమాట.
కూర వచ్చేసరికి నేనైతే ఆనపకాయను పెసరపప్పు వండుతున్నాను.
అలానే ఇక్కడైతే చారు పెట్టాను, అలాగే వర్షం పడుతుంది చాలా రోజులు చారు చేసి అని చెప్పేసి ఇంక ఇప్పుడే అన్నీ వేసాను, ఇంకా మరగలేదనమాట. సో ఇవి అయ్యేలోపు ఇంకా సో ఇవి అయిపోయిన తర్వాత ఇంకా బుజ్జమ్మ కోసం అని చెప్పేసి వేరేగా కుక్కర్లో అన్నం పెడదాం అనుకుంటున్నాను. ఏంటి ఏంటి మాట్లాడతావా నువ్వు? ఈరోజు మన ఇద్దరం మ్యాచింగ్ మ్యాచింగ్ వేసామా? అసలు కొన్ని బట్టలు నిన్న పాప పిల్లలు ఇద్దరివి ఎండలేదనమాట, అవైతే ఇప్పుడు ఎండయి తీసుకొచ్చాం. మళ్ళీ వర్షం పడుతుంది ఈరోజు వేసిన బట్టలకి, ఇవి ఎప్పటికి ఎండుతాయో అవి ఇంకా మడత పెట్టాలి. బుజ్జమ్మకైతే ఈరోజు రైసు, అలానే క్యారెట్, నెక్స్ట్ పొటాటో, పెసరపప్పు, కందిపప్పు అన్నీ మిక్స్ చేసి అన్నీ కొంచెం కొంచెం అనమాట అన్నీ వేసేసి ఇంకా కుక్కర్లో రైస్ ఉడికించేసి రసం వేసేసి తినిపించుదాం అనుకుంటున్నా. సో కుక్కర్లో అన్నం పెట్టినా నీకోసం బాగా ఉడికిపోతుంది. వచ్చులు కొంచెం మెత్తగా బాగా చేసి పెట్టాలి. సో అందుకోసం అని చెప్పేసి కుక్కర్లో ఉడికించేసి ఒక ఏడు ఎనిమిది విజిల్స్ వచ్చాయనుకో మెత్తగా అయిపోద్ది దూదు మొక్కలాగా. అప్పుడు చక్కగా తినేయవచ్చు బుజ్జమ్మ, బుజ్జమ్మ తినేయవచ్చు. సో అది అనమాట. పెట్టినప్పుడు మీకు నేను చూపిస్తానండి. అంతలోపు రెండు ఉడకాలి, అవ్వాలి కదా. టైం అయితే ట్వెల్వ్ అవుతుంది అనమాట. ఏం మాట్లాడతావు? ఇక్కడైతే చారు అయితే అయిపోయింది, స్టవ్ కట్టేసిన. ఇప్పుడైతే పాప కోసం అని చెప్పేసి ఇగోండి చిన్న బంగాళదుంప, క్యారెట్లో వచ్చేసరికి చాలా అంటే చాలా చిన్నది కోసేసి బాగా కడిగేసాను. పెసరపప్పు కూడా కొంచెం వేసాను, కడిగేసాను. బియ్యం కొంచెం, అన్నీ చాలా అంటే చాలా తక్కువ అన్నమాట. సో ఇప్పుడైతే ఇవి వచ్చేసరికి ఉడకబెడుతున్నాయి. యాక్చువల్గా కందిపప్పు వేద్దామని ముందు ప్లాన్ వేసుకున్నా, బట్ అన్నీ ఒకేసారి వేస్తే బట్ మరి ఎక్కువవుతుందేమో అని చెప్పేసి కందిపప్పు ఆపేసాను అనమాట. ఇవే వేసాను. రేపు కందిపప్పు ఏదైనా ఆకుకూర లేదా ఇంకేదైనా మిక్స్ చేసి రేపు పెడదాంలే, అన్నీ ఒకే రోజు ఎందుకులే అని చెప్పేసి ఇలా పెడుతున్నాను అనమాట పాపకి. మీరు మీ పిల్లలకి, చిన్న పిల్లలకి ఎలా చేస్తారో నాతో షేర్ చేయండి ఒకసారి, ఓకేనా? ఇది వచ్చేసరికి విజల్ అయితే ఒక సెవెన్ టు ఎయిట్ విజల్స్ అయితే పెట్టేస్తాను అనమాట. లేనా అమ్మకైతే ఫుడ్ కలిపేసాను అనమాట. బాగానే స్మాష్ చేసేసాను పూర్తిగా, స్మాషర్తో చేస్తాను అనమాట. మరి కొంచెం ఉన్నది పలుకుగా కనిపిస్తుంది, సో అది కూడా చేసేస్తాను ఇప్పుడు చేత్తో బాగా పిసికేసి. అమ్మనైతే బయటికి తీసుకొచ్చి నిన్న వాళ్ళ డాడీ కుర్చీ కొన్నారు కదా, ఆ కుర్చీలో అయితే కూర్చోబెట్టేసినాను అనమాట. ఇప్పుడైతే తినిపించేద్దాం. తినిపించాను కదా, కలిపింది కొంచెం వదిలేసింది, అదే ఫస్టే కిందన పడేసింది అనమాట. అది పడేసిన మిగతాదంతా తిన్నది బాగానే. కలిపిందే ఒక ముద్ద, మనం తిన్నంత ముద్దలోనే అందులో ముద్దకి బాగా మెదిపితే మెదిపితే అది పలచగా అయ్యి అలాగొచ్చిందనమాట. ఎలాగో ఒకలాగా ఈరోజు సక్సెస్ఫుల్గా సాధించాను.
కుర్చీ మా ఆయన కుర్చీ కొండం పనికొచ్చింది తెలుసా, లేకపోతే దానికి తినిపించడం నా వల్ల అయితే కాదు. ఇక్కడ మొత్తం పామి అలికి బొమ్మ కూడా మొత్తం ఎలా చేసింది చూడండి. ఇప్పుడు ఇవి రెండు కడగాలి, స్నానం చేపియాలి కుర్చీకును బొమ్మకి.
ఇంకా గీతం అయితే వచ్చిందనమాట. ఇంకా బాక్సులు అయితే ఓపెన్ చేస్తే ఖాళీగా ఉన్నాయన్నమాట. క్యారెట్ రైస్ తిన్నావా అన్న అంటే తిన్నాను అని చెప్తుంది ఒక పక్క, మరొక పక్క ఏమొచ్చి లేదు నేను డస్ట్బిన్లో వేస్తారని చెప్తుంది. బట్ తినకపోతే వెంటనే వాళ్ళు మాకు ఇన్ఫామ్ చేస్తారు.
అమ్మా
తినేసిందేమో మేబీ.
అమ్మా మేడమ్మ నాకు యాచి అన్నకు నాకు బుక్ ఇచ్చింది.
బుక్ ఇచ్చారు, హోంవర్క్ బుక్కా?
నేను బాగా చేసుకుంటాను.
నువ్వు బాగా రాసుకుంటావా? గుడ్ గర్ల్ గీతిక.
అమ్మా
ఫస్ట్ పద డ్రెస్ చేంజ్ చేసుకుందాము.
మంట అయిపోయింది.
ఎండ్ అయిపోయి అందుకే బట్టలు తెచ్చాను. పద తల్లి బట్టలు మారుస్తాను పదమ్మా. ఇప్పుడైతే ఇంకా పాపకైతే హోంవర్క్ చేయించేసి ఆల్రెడీ ఫ్రెష్ చేస్తాను అనమాట. పడుకోబెట్టాలి. ఇంకా lenisha పాపకు కూడా పడుకోబెట్టేయాలన్నమాట, తను కూడా తినేసింది కాబట్టి. సో వాళ్ళిద్దరు రెస్ట్ తీసుకుంటే నేను కూడా కొంచెం సేపు అలాగా రిలాక్స్ అవుతాను. సేరబడి మ్యాక్సిమం నిద్ర వస్తే చక్కగా పడుకుని పోతాను, లేదంటే రిలాక్స్ అవ్వాలన్నమాట ఈరోజు ఎలాగైనా. ఎందుకంటే బాగా బ్యాక్ పెయిన్ వస్తుంది. ఏదైనా చాలా కష్టం పిల్లలకి తినిపించడం, వాళ్ళకి తినాలంటే మాటలతో పని కాదు. lenisha అయితే గంట సేపు పట్టింది నాకైతే మాత్రం ఇంత రవ్వ తినిపించడానికి. బట్ ఎనీవే వాళ్ళు తినడమే కావాలి, మనం ఎంత కష్టపడినా కూడా I happy వాళ్ళు తింటే మనకి తృప్తిగా అనిపిస్తుంది కదా. సో అది అనమాట. ఈవినింగ్ మళ్ళీ కంటిన్యూ చేస్తాను వీడియో.